అందరికీ నమస్కారం. ఈరోజు నిన్నటి రోజున కురిసిన వర్షానికి ఈ కదిరి మదనపల్లి రోడ్డు నందు పుత్తుమాంచెరు వాగు ఏదైతే ఉందో ఆ వాగును ఇక్కడ మట్టితో పూడ్చడం జరిగింది. ఇదే విషయాన్ని మేము పదే పదే అధికారుల దృష్టి తీసుకుపోయాం, కలెక్టర్ దృష్టి తీసుకుపోయాం, ఎంఆర్ఓ వారికి ఇచ్చాము వినతి పత్రం, చూడలేదు. ఎంఆర్ఓ తర్వాత ఆర్డీఓకి ఇచ్చాము, తహసీల్ కమిషనర్ గారికి ఇచ్చాము, రెవెన్యూ అధికారులకు ఇచ్చాము. ఇచ్చినప్పటికీ తూతూ మంత్రంగా విచారణ జరిపారు తప్ప ఈ నీరు పోవడానికి ఏమైనా మాత్రం వీళ్ళు చొరవ తీసుకోలేదు. అధికారులు కంప్లైంట్ చేయడం రావడం, తూతూ మంత్రంగా విచారణ జరపడం, పోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. కావున దయచేసి అధికారులకి మరొక్కసారి విన్నపించుకుంటున్నాం. అయ్యా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారుతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఒకసారి ఇక్కడ వచ్చి కళ్ళు బాగా తెరిచి పెద్దవి చేసి చూడండి ఒకసారి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే ఇక్కడ చూస్తే బిల్డింగ్స్ కట్టారు, ఆ బిల్డింగ్స్ కూడా కింద లోయలో దాదాపు అంటే పదిహేడు లోపల బిల్డింగ్స్ ఉన్నాయి. ఉంది పై మట్టి పూడ్చారు. ఆ పిల్లర్లు చూస్తే ఆరు అడుగులు వేశారు. ఈ నీళ్లు స్టోర్ అవ్వడం వల్ల ఆ బిల్డింగ్స్ పడిపోయి ఏదైనా ప్రమాదం జరగడం జరిగితే దానికి రెవెన్యూ అధికారులతో పాటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, మున్సిపాలిటీ కమిషనర్ కూడా పూర్తిగా బాధ్యత వహించాల్సి వస్తుంది. కావున దయచేసి ఇప్పటికే మించిపోయింది ఏమి లేదు, ఇక్కడికి వచ్చి చూసి ఇక్కడ ఎట్లా నీళ్లు కొండాపురం వాగు ఏ విధంగా పోతుంది, ఎక్కడ పోతాయి నీళ్లు అని ఒకసారి గమనించి దీనికి తగు చర్య తీసుకోవాలని మేము కదిరి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫు నుంచి విన్నపించుకుంటున్నాం.
విషయం ఏంటంటే కదిరి మదనపల్లి రోడ్డు నందు షాదీ మహల్ పక్కన ఒక మోరి ఉంది. ఇక్కడ పైన కుంటలు, చెరువులు, పైన కొండల్లో నుంచి నీళ్లు వస్తాయి. ఇది తరతరాలుగా ఈ మోరీ నుంచి ఇలా పోయి ఇలా పుత్తమాన్ చెరువు దాటుకొని ఈ వైపు గరుడ తీర్థం దగ్గర కలిసే ఈ వాగు అయితే ఏదైతే ఉందో దీనిని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కబ్జాదారులు మొత్తం వాగును కబ్జా చేసేసి ఇప్పుడు పైనుంచి చెరువు ఈ పొద్దు వాన పడింది, ఎక్కడ చూసినా నీళ్లు ఎటు చూసినా నిలబడిపోయినాయి. ఇంకా రేపు పొద్దున మరింత పెద్ద వర్షం వస్తే ఇవి ఇండ్లల్లోకి పోయి ఇండ్లు కూడా కూలిపోయి ప్రజలకు ప్రాణ నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ ఆక్రమించినటువంటి ఈ కబ్జాలను కదిరి రెవెన్యూ అధికారులు సత్వరంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో కలెక్టర్ గారికి దగ్గరికి వెళ్ళి అధికారులపై ఫిర్యాదు చేస్తామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. దయచేసి ఈ మోరీని ఇక్కడ నుంచి గరుడ తీర్థం వరకు ఈ నాలాను క్లీన్ చేయాలని కోరుకుంటున్నాం. నమస్కారం అందరికీ. ఇది నాగిరెడ్డిపల్లి పైన కొండల్లో నుంచి వచ్చే యొక్క వాగు వంక ఇది. ఇది దాదాపు వంద అడుగుల విస్తీర్ణంలో పైనుంచి ఉంది. వీటి వరకు బాగానే ఉంది. ఈ నుంచి దాటితే, ఇక్కడ నుంచి దాటితే ఇది గరుడ తీర్థం వరకు ఇది వంక ఉంది. కానీ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొత్తం వంకను మట్టి మన్ను తోలేసి, జేసీబీలతో మన్ను తోలేసి మొత్తం అంతా వంక అనేది లేకుండా చేశారు. ఈ వంక అనేది లేకుండా చేయడం వల్ల ఈ పొద్దు నీళ్ళు ఇట్లా నిలబడిపోయి దాదాపు ఈ ఇండ్లన్నీ కూలిపోయినాయి. రేపు పొద్దున భవిష్యత్తులో అతిపెద్ద వర్షాలు వస్తే కూడా ఇండ్లు కూలిపోయి ప్రాణ నష్టం కలిగే అవకాశం ఉంది. గతంలో జనతా పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పలుసార్లు అధికారులు కంప్లైంట్ ఇచ్చినా కూడా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ప్రాణ నష్టం తీరా జరిగిన తర్వాత స్పందిస్తే ఉపయోగం లేదు. దయచేసి ప్రాణ నష్టం జరగకనే ఈ కబ్జాలపై తగిన చర్యలు తీసుకొని రాబోయే విపత్తు నుంచి ప్రజలను కాపాడాలని కదిరి జనసేన పార్టీ బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కలెక్టర్ గారికి వెళ్ళి ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్.